కులగణన సర్వే ప్రకారం బీసీల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. నాగర్ కర్నూలులో జరిగిన సగర శంఖారావం బహిరంగ సభకు ఎంపీ ఈటల రాజేందర్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్తో కలిసి హాజరయ్యారు. సమాజంలో వెనకబడిన వర్గాలకు సంక్షేమ ఫలాలు అందినప్పుడే దేశం పరిడవిల్లుతుందని ఈటల పేర్కొన్నారు. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, ఎమ్మెల్సీ గోరటి వెంకన్నతో పాటు నగర సామాజిక వర్గ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎవరి నిష్పత్తి ఎంత ఉంటే ఆ నిష్పత్తి ప్రకారం అది అన్ని రంగాల్లో వాటిని అమలు చేయడానికి ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో కట్టుబడింది. వాటికి నా వంతు పాత్ర కూడా పోషించేటువంటి ఏర్పాటు చేస్తారని చెప్పి మీ అందరితో సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ఒక్క మందుతోటే రోగం దూరం కాదు. కేవలం ఇసుక తప్ప ఇంకోటి లేని దేశాలు ఏ స్థాయికి పోయినాయి? ఇలా మనం ఎక్కడున్నాం? వాళ్ళు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా గుడ్డెద్దు చేలబడ్డట్టుగా వ్యవహారం నడుస్తా ఉంది. చారాన మురిగికి బారాన మసాలా అన్నట్టుగా జరుగుతా ఉంది.
డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్, ప్రభుత్వ చూపంతా కూడా పేదల వైపే ఉండాలి. సమాజంలో సమానత్వం రానంత వరకు, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ఫలాలు అందనంత వరకు ఈ దేశం సర్వ సంపన్నంగా ఉండదు, అది శాంతిగా ఉండదని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. 40 రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పేద కులాలతోటి సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు కావచ్చు, ఆనాడు అసెంబ్లీ స్పీకర్ గారు కావచ్చు, ఎంపీలు ఎమ్మెల్యేతో మీటింగ్ పెట్టి 3 రోజుల పాటు మేధోమథనం చేసి దాని నుంచి పుట్టుకొచ్చిందే 270 బీసీ రిజర్వేషన్ స్కూల్ అనే విషయం మర్చిపోకండి.